సలాం మోడీజీ.
ఎవరు నువ్వు హే?
आप क्या बात कर रहा है modi जी, मैं पाकिस्तान प्राइम मिनिस्टर है।
తో క్యా? పక్క దేశాల గురించి మేము పట్టించుకోము హే. ముఖ్యంగా మీ పాకిస్తాన్ను అస్సలు పట్టించుకోము హే.
పట్టించుకోకపోతే పట్టించుకోకండి, కానీ మా మీద దాడులు చేయడం ఆపండి.
ముందు స్టార్ట్ చేసింది కౌన్ హే? దొంగల్లా దాడి చేసింది మీరు, దాన్ని దొరల్లా ఎదుర్కొన్నది మేము హే.
మాఫ్ కర్దో మోదీజీ, ఆ ఉగ్రవాదులు చేసిన పనికి పాకిస్తాన్ మొత్తానికి బ్యాడ్ నేమ్ వస్తుంది.
మరి ఎందుకు హే మీరు వాళ్ళని మోపుతున్నారు? వాళ్ళను పాకిస్తాన్ నుండి బహిష్కరించే దమ్ము మీకు లేదా హే?
वो लोगो బడే ఖతర్నాక్ టెర్రరిస్ట్ హే మోడీజీ, మేము వాళ్ళని ఏం చేయలేకపోతున్నాం.
అయితే వెళ్ళి చీర కట్టుకొని గాజులు వేసుకోండి హే. మేము వాళ్ళని ఖతం చేస్తాం. పీసులు కూడా దొరకవు వాళ్ళవి హే. కాట్ కాట్ కే మార్ డాలుంగా ఉస్కో, ఓ ఉగ్రవాదోన్ కో హే.
ఉగ్రవాదులు కాదు, హమారే జైసా సామాన్య లోగో భీ మేరా దేశ్ మే హై నా మోడీజీ.
అందుకే మేము ఇప్పటి వరకు ఆగుతుంది హే, లేదంటే పూరా పాకిస్తాన్ కో నాశనం చేసే వాళ్ళం హే.
వద్దు మోడీజీ, అంత పని చేయకండి.
హిందుస్థాన్ కో క్యా సంజే ఆప్? మేము 140 కోట్ల మంది ఒక్కసారి కన్నెర్ర చేస్తేనే మీ పాకిస్తాన్ గాల్లో కొట్టుకుంటుంది హే. అలాంటిది మా మీద దొంగ దెబ్బ కొడతారా హే?
చెప్పాను కదా మోడీజీ, అది కేవలం ఉగ్రవాదుల దాడి, సామాన్య ప్రజలకు ఏమీ తెలియదు. ఉస్ లోగోం కో చోడ్ దో.
సామాన్య ప్రజలు అయితే రోడ్లపైన ర్యాలీలు ఎందుకు చేస్తున్నారు హే? నా బొమ్మను, నా హిందుస్థాన్ జెండాను ఎందుకు తగలబెడుతున్నారు హే? మదం బాగా ఎక్కి కొట్టుకుంటున్నారు హే. ఓ ర్యాలీ మే షాహిద్ అఫ్రిది హే, ఉస్కో దిమాగ్ నహీ హే క్యా?
మీకు మీ దేశం మీద ప్రేమ ఎలా ఉందో మాకు మా దేశం మీద ప్రేమ ఉంది మోడీజీ.
మా దేశంలో మనుషులు తోటి మనిషితో ఆప్యాయంగా పలకరిస్తారు హే. పగవాళ్ళనైనా ప్రేమగా చూసుకుంటారు హే. మగర్ తుమ్ లోగో హమారా హిందుస్థాన్ జనాలను శత్రువుల్లా చూస్తున్నారు.
అలా ఏం లేదు మోదీజీ.
చుప్ కరో, బక్వాస్ బంద్ కరో. ఏమన్నారు ఆ ఉగ్రవాదులు? వెళ్ళి మోడీకి చెప్పుకోండి అన్నారు కదా హే. అబ్ దేఖా క్యా హువా?
పరిస్థితి ముందు ముందు ఏమవుతుందో అన్న భయంతోనే నేను మీ దగ్గరికి వచ్చాను మోడీజీ.
నహీ తో పూరా పాకిస్తాన్ కో మట్టిలో కలిపేస్తాం హే.
మోడీజీ, మేరా బాత్ సునియే జరా.
నహీ సునేంగా. ఆ పనికి మాలిన ఉగ్రవాదులు చేసిన దాడిలో 28 మంది మా హిందుస్థాన్ జనాల ప్రాణాలు పోయాయి హే. ఒక యంగ్ జవాన్ మురళీ నాయక్ ప్రాణాలు కోల్పోయాడు హే.
తప్పు జరిగింది, కాదు అనట్లేదు. మా వాళ్ళ ప్రాణాలు కూడా పోయాయి.
శరం నహీ హే ఆప్కో. మేము ప్రాణాలు తీసింది కేవలం ఉగ్రవాదులవే హే. సాధారణ ప్రజలను మేము ఏమీ అనలేదు హే.
సచ్ హే మోడీజీ, మగర్.
ये मगर शुगर कुछ भी नहीं है, सिर्फ एक ही बात, वो उग्रवादों को आप ही खत्म करो. మీ దేశాన్ని కాపాడుకోండి హే, లేదంటే ఆ ఉగ్రవాదులతో పాటు మీ దేశాన్ని మొత్తం అంతం చేస్తాం. ఖబర్దార్.
అయిపోయి.